1 2 3 start.
అందరికీ జై శ్రీరామ్ అండి, జై భవానీ. నాతో ఉన్నటువంటి ఈ భవానీ మాత మాలధారులు మన భాగ్యనగరం హైదరాబాద్లోని బోరబండ దగ్గర సింహాల బస్తీ అక్కడి నుంచి వచ్చారు. ఇప్పుడు ఇది విశ్వావసునామ సంవత్సరం. ఇదేంటిది, నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి, దేవీ శరన్నవరాత్రోత్సవాలు. ఈరోజు అప్పుడే సప్తమి. ఈరోజు వీళ్ళు వచ్చి ఎంత బాగా చెప్తున్నా తెలుసా? క్రితం సంవత్సరం వచ్చాం గురువు గారు, మీరు గ్రామ దేవతలకి, అమ్మవార్లకి, అలాగే ఎవరెవరు మండపాల్లో అమ్మవారిని పెడతారో ప్రతి అమ్మవారికి చీర చక్కగా వెళ్ళి అక్కడ సమర్పణ చేయండి అని చెప్పారు. క్రితంసారి 9 చేశాం గురువు గారు, ఈసారి 15 చేశాం గురువు గారు అని. ఎంత ఆనందం అండి. మేము అక్కడ లేవండి, మేము మర్చిపోయాం కూడా. కానీ ఈ పిల్లలు గుర్తుపెట్టుకొని దీక్ష తీసుకొని ఆ దీక్షలో నాకు ఒళ్ళు పులకరిస్తుంది. నిజంగా చెప్తున్నా, చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి టీమ్స్ పెరగాలి, మన దేవాలయాల్ని మనమే చూసుకోవాలి. అది ముఖ్యంగా యంగ్స్టర్స్ అండి. ఎంత యంగ్స్టర్స్ ఉన్నారు ఇక్కడ చూడండి. ఇలాంటి మంచి మార్పుకి ప్రయత్నం చేద్దాం. నాకేమిచ్చావు అనే పద్ధతి కాదండి, మనం ధర్మానికి ఏం చేస్తున్నాం, ఇదే ప్రధాన లక్ష్యంగా మనం ముందుకెళ్తున్నాం. నేను తొందరలో ఈ బోరబండ సింహాల బస్సుకి వస్తాను వీళ్ళకి చెప్పి. అందరికీ శుభం జరగాలి. మా చిలుకూరు బాలాజీ సుందరేశ్వర శివయ్య అనుగ్రహం ఉండాలి. వీళ్ళు వచ్చే సంవత్సరం ఒక 100 చీరలతో హైదరాబాద్లో అమ్మవార్లందరికీ చీర సమర్పణ చేయాలి. వీళ్ళని చూసి చాలా మంది దాతలుగా ఆనందంగా ముందుకు రావాలి. హర హర మహాదేవ, జై భవానీ.